ఈరోజు మనం ఈ వీడియోలో meenarasi మీనలగ్నంలో జన్మించిన వారికి సంబంధించి marriage తర్వాత భార్యాభర్తలు వేరువేరుగా ఉండడం, గొడవలు అవ్వడం, marriage అయిన కొద్ది రోజులకే వాళ్ళ మధ్య లస్ట్ కానీ love కానీ ఇవన్నీ ఎండ్ అయిపోవడానికి కారణం, అలాగే ఏ గ్రహాల కాంబినేషన్లో ఉన్నప్పుడు విపరీతమైన గొడవలు అవడం, marriage అనేది నరకం అనిపించడం జరుగుతుంది. అలాగే కొన్ని దారుణమైన దోషాలు ఎలా ఉంటాయి marriage లో, అవి ఏ స్థానం మీద ఉంటాయి అనే విషయాలు, అలాగే d9chart నవాంశ చార్ట్లో కొన్ని కాంబినేషన్లు జాగ్రత్తగా ఎలా చూసుకోవాలి, ఏ కాంబినేషన్ నవాంశలో ఉన్నప్పుడు మనం ఈ separation డైవర్స్కి సంబంధించి జరుగుతుంది అని తెలుసుకోవాలి అనే విషయాలతో పాటు కొంతవరకు కొంత డేంజరస్ కాంబినేషన్ ఉన్న వాళ్ళు ఏ కాంబినేషన్ ఉన్న వాళ్ళు వివాహం చేసుకోవాలి అనే విషయాల్ని, అలాగే remidies అంటే వివాహ జీవితంలో ఈ ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఎలాంటి remidies పాటించాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న meenarasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో meenarasiలో జన్మించిన వారికి సంబంధించి marriage తర్వాత గొడవలు అవడం, ఒకరికొకరు దూరంగా ఉండడం, లేకపోతే divorce దాకా వెళ్ళడం, ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి, మీ జాతక చక్రంలో కానీ మీరు చేసుకునే భార్య లేదా భర్త జాతక చక్రంలోని కానీ ఎలాంటి కాంబినేషన్లు ఉంటే ఇలాంటివి జరుగుతాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. చాలా వరకు ఇప్పుడు పెళ్ళిళ్ళు అనేవి మాయలా అయిపోయినాయి అన్నమాట.
ఏదో భార్య తప్పు చేస్తే భర్త ప్రాణాలు తీసుకోవడం, భర్త వల్ల భార్య ప్రాణాలు తీసుకోవడం, అక్రమ సంబంధాలు, లేకపోతే ఒకరికొకరు పడకపోవడం, కొన్ని చోట్లయితే పెళ్ళి అనేది ఒక నరకంలాగా మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఉండడం, ఆ నరకంలో చాలా వరకు ఇబ్బంది పడడం, ఇవన్నీ కూడా కొంతవరకు ముందు గనక మనం చూసుకుని మన జాతక చక్రంలో ఉన్న కొన్ని కాంబినేషన్ల ద్వారా వాటిని మనకి సరిపోయే కాంబినేషన్లు చేసుకుంటే చాలా వరకు వీటిని తగ్గించుకోవచ్చు అనమాట. అలా కాకుండా జస్ట్ నక్షత్రాన్ని లేకపోతే లేదంటే పేరు బలాల్ని పెట్టి చూసుకోవడం వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే చాలా వరకు ఏంటంటే మనకి ఇద్దరు అభిప్రాయాలు కలవడం, ఇద్దరు డిజైర్స్ ఒకటి అవ్వకపోవడం వల్లనే చాలా సమస్యలు వచ్చేస్తున్నాయి అనమాట. ఇవన్నీ కూడా ఎలా కలుస్తాయి అంటే ఆ సప్తమ స్థానంలో ఉన్న గ్రహాలు మీ సప్తమ స్థానంలో ఉన్న గ్రహాలకి కొంతవరకు మంచి కాంపాక్టబిలిటీ ఉంటే చాలా వరకు marriage లైఫ్ అనేది చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మనం ఈ వీడియోలో కొన్ని డేంజరస్ కాంబినేషన్లు ఇలా జరగడానికి జరిగే కాంబినేషన్ల గురించి తెలుసుకుందాం. అలాగే ఆ కాంబినేషన్ వాళ్ళు ఎలా ఎవరిని marriage చేసుకుంటే ఆ కాంబినేషన్ వాళ్ళు ఇబ్బంది రాకుండా ఉంటుందనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. అయితే ఫస్ట్ కాంబినేషను చాలా చాలా డేంజరస్ కాంబినేషన్ అనమాట ఇది. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వివాహ జీవితంలో నరకంలానే ఉంటుంది, separation ఉంటుంది, వీళ్ళు చేసుకున్న వాళ్ళకే ఉంటుంది, వీళ్ళకే ఉంటుంది అనమాట. అదేంటంటే శుక్రకేతువులు 7, 8, 9 స్థానంలో ఉండి కుజశనులు జాతక చక్రంలో ఎక్కడున్నా సరే, లేదంటే kujudu శనికి ఆస్పెక్ట్ ఉన్నా సరే, ఎక్కడో చోట kujudu sani ఉండి వాళ్ళిద్దరి మధ్య ఆస్పెక్ట్ ఉండి శుక్రకేతువులు ఇలా ఉన్న వాళ్ళకి చాలా వరకు వీళ్ళు ఎలా ఉంటారంటే, ఇది మీ జాతక చక్రంలో ఉందనుకోండి, చాలా డామినేటింగ్గా ఉండడం, దేనికి కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు, విపరీతమైన, అంటే మళ్ళీ ఇక్కడ చూడండి శుక్రకేతువులు అనగానే శుక్రకేతువుల మధ్య డిగ్రీస్ డిఫరెన్స్ 10 లోపు ఉండాలి. ఇంకా 4, 5, 2, 3 ఉంటే మాత్రం చాలా డేంజర్ అనమాట. వీళ్ళకి ఏంటంటే డిజైర్స్ అనేవి విపరీతంగా ఉంటాయి, వాళ్ళదే జరగాలి. సెక్సువల్ డిజైర్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఫ్యాంటసీస్ కానివ్వండి, ఇవన్నీ డిఫరెంట్గా ఉంటాయి. వీళ్ళు ఏంటంటే ఎంతసేపు కూడా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా భార్యని కంట్రోల్ చేయాలని, భార్యని అన్ని రకాలుగా ఏదో రకంగా ఆ సంబంధాలను, లేకపోతే వాళ్ళ అమ్మ తరపోళ్ళు నాన్న తరపోళ్ళని అసలు కలవకూడదని ఇలా వేరే వేరే రిస్ట్రిక్షన్స్ పెట్టడం, తన జీతం ఏదన్నా ఉంటే అంత తన కంట్రోల్లో ఉండాలనుకోవడం. ఆడవాళ్ళు అయితే ఇంకా అలాగే ఉంటారు, ఇంకా రెట్టింపు అనమాట. మగవాడు అసలు మొత్తం అన్ని విషయాల్లోనూ కూడా తన కంట్రోల్లో ఉండాలి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా ఇంటికి రాకూడదు, ప్రతి చిన్నదానికి పెద్దదానికి పెద్ద పెద్ద గొడవలు చేయడం, ఏదో పోలీస్ కేసు పెడతానని, లేకపోతే ఇద్దరు కూడా ఏ కేసులు పెడతానని బెదిరించడం, ఇలాంటివన్నీ కూడా ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇదే శుక్రకేతువులు నవాంశలో ఉందనుకోండి, మీకు కానీ మీకు వచ్చే స్పౌస్ వారైతే భర్త వాళ్ళకు కూడా ఉన్నా సరే ఈ లక్షణాలు కుజశనులు ఉండక్కర్లా. నవాంశలో శుక్రకేతువులు ఎక్కడున్నా సరే చాలా వరకు వాళ్ళు శుక్రకేతువులు కాంబినేషన్ ఉన్న వాళ్ళని చేసుకోవడం చాలా చాలా మంచిది. లేదంటే మాత్రం శుక్రకేతువులకి ఆస్పెక్ట్ ఉన్న వాళ్ళని చేసుకోవడం మంచిది. అప్పుడే వీళ్ళిద్దరి మధ్య ఏంటంటే ఏదైతే శృంగార సంబంధాలు కానివ్వండి, లేకపోతే మెంటాలిటీస్ అనమాట, ఇవన్నీ కూడా కలిసి వాళ్ళు హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రం ఇలా మనం చూస్తున్నాం కదా, ఏదో ఒక ఇబ్బందులతో వాళ్ళు వేరే పనులు చేయడం, వీళ్ళు చూడలేక తట్టుకుపోవడం, కొన్ని కొన్ని కేసుల్లో ఇలాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళకి ఒక పెళ్ళి, రెండో పెళ్ళి, రెండో పెళ్లి తర్వాత కూడా బుద్ధి రాకుండా మూడో పెళ్లి చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది అనమాట. చాలా చాలా danger combination. Second combination compulsory divorce అయ్యే కాంబినేషన్ ఏంటంటే ఇది మగవాళ్ళకి ఆడవాళ్ళకి డిఫరెంట్గా ఉండదు అనమాట. ఇద్దరికి ఒకేలా ఉండదు. కుంభరాశులు కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరికైనా సరే సెకండ్ లార్డ్ ఏమో అబ్బాయి జాతకాన్ని చూపిస్తాడు, ఎయిత్ లార్డ్ ఏమో అమ్మాయి యొక్క సంసార జీవితాన్ని చూపిస్తాడు. ఇప్పుడు అబ్బాయిల విషయానికి వస్తాం. కుంభరాశి కుంభలగ్నంలో జన్మించిన అబ్బాయిలకి సెకండ్ లార్డ్ అయిన kujudu గనక d9 chart ఉంటుంది, నవాంశ చార్టు. D9 చార్ట్లో గనక పాపగ్రహాల రాశులు అంటారు. అంటే సింహరాశి, రవి కుజ శనిల రాశులు అనమాట. సింహరాశి kujudu రాశులైన మేషం, వృశ్చికం, శని రాశులైన మకరం, కుంభంలో ఉంటే తప్పకుండా కంపల్సరీ వీళ్ళకి వివాహ బంధంలో separation, డైవర్స్ దాకా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ ఆడవాళ్ళకైతే 8th house అనమాట. 8th house lord sukrudu కనుక d9 చార్ట్లో పాపగ్రహాల రాశులు రవి, శుక్ర, రవి, ఈ కుజ, శని రాశులు అంటే సింహరాశిలో కానీ, మేషం వృశ్చికంలో కానీ, మకరం కుంభంలో కానీ sukrudu ఉంటే ఆడవాళ్ళ చార్ట్లో ఖచ్చితంగా డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు పెళ్లికి ముందు కుంభ వివాహం ఇలా పెద్దవాళ్ళు చెప్పిన సాంప్రదాయబద్ధమైన కొన్ని ప్రక్రియలు యూట్యూబ్లో చెప్పకూడదు, అలాంటి ప్రక్రియలు పాటించి తర్వాత వివాహం చేసుకోవడం వలన, లేకపోతే దానికి సంబంధించిన రెమెడీలు చేసుకున్న తర్వాత వివాహం చేసుకోవడం వలన తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అదే కాకుండా ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళు, మగవాళ్ళకైతే kujudu, ఆడవాళ్ళకైతే sukrudu అనుకున్నాం కదా. ఈ kujudu వెళ్ళి నవాంశలో ఇప్పుడు చెప్పిన రాసుల్లో కాకుండా ఎక్కడైనా సరే ఇంకో రెండు అసలే పాపగ్రహం kujudu, ఇంకో రెండు పాపగ్రహాలు ఎవరు? శని కానీ, రవి కానీ, రాహు కానీ, కేతుతో కానీ, వీళ్ళల్లో నలుగురిలో ఒక ఇద్దరితో ఉంటే మాత్రం చాలా వరకు అప్పుడు కూడా డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అతి సున్న ఆడవాళ్ళ జాతకంలో అయితే sukrudu d9 చార్ట్లో మీకు ఈ ఇప్పుడు రవి, kujudu, శని, రాహు, కేతువుల్లో ఏదో ఇద్దరితో కలిసి ఉన్నా సరే ఎక్కడైనా d9 చార్ట్లో ఈ కేసుల్లో కూడా చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం, కంపల్సరీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా తర్వాత కాంబినేషన్, డైవర్స్ అయ్యే కాంబినేషన్ విషయానికి వస్తే మీ సప్తమాధిపతి బుధుడు అనమాట. మన లైఫ్ అంతా కూడా marriage లైఫ్లో ఉండే సంతోషం, గొడవలు, తగాదాలు, చీటింగ్స్, బ్లాక్మెయిలింగ్స్ ఇవన్నీ కూడా సప్తమాధిపతి యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి అన్నమాట. ఈ సప్తమాధిపతి కనుక 6వ స్థానాధిపతితో కానీ, 8వ స్థానాధిపతితో కానీ, అంటే 12వ స్థానాధిపతితో కానీ, అంటే బుధరవులు, బుధ శుక్రులు, బుధ శనులు ఇలాంటి కాంబినేషను పాపగ్రహాల రాశులైన సింహరాశిలో కానీ, లేదంటే కుజగ్రహ రాశులు మేషం వృశ్చికంలో కానీ శనిగ్రహ రాశులు మకరం కుంభంలో కానీ ఉంటే చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే అలా ఈ కేసు కూడా ఇది అవుతుంది. ఇంకోటి ఏంటంటే చాలా డేంజరస్ కాంబినేషన్, మీ సప్తమాధిపతి అయిన బుధుడు సప్తమంలో కానీ ఎక్కడైనా సరే రాహువు శనితో కలిసి ఉంటే, ఎక్కడైనా సరే రాహువు శని బుధుడు ఇలా రాహువు శనితో కలిసి ఉంటే చాలా వరకు separation, చాలా ఇబ్బందులు, వివాహం అంటే నరకం. అంటే ఈ కాంబినేషన్లో ఏంటంటే పెళ్ళికి ముందు చెప్పింది ఒకటి, పెళ్లి తర్వాత చూసేది ఒకటి అనమాట. మీరు అంటే ఫైనాన్షియల్గా కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేకపోతే అక్రమ సంబంధాలు కావచ్చు, రకరకాల ఇబ్బందులతో పెళ్లి తర్వాత ఈ కాంబినేషన్ ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఆ కాంబినేషన్కి సంబంధించిన రెమెడీలు చేసుకున్న తర్వాత వివాహం చేసుకోవడం చాలా మంచిది. ఈ కాంబినేషన్ కనుక సప్తమంలోనే ఉంటే, రాహువు శని బుధుడు కనుక సప్తమంలోనే ఉంటే వివాహం చేసుకోవడమే మంచిది అన్నట్టుగా లైఫ్ తర్వాత ఉండి ఎందుకు చేసుకున్నాం అనే బాధ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఈ 10వ స్థానం, 1వ స్థానం, 4వ స్థానం, 7వ స్థానం, ఇవి దుస్వభావ రాసుల స్థానాలు అంటారు అనమాట. ఈ రాసుల్లో కనుక మనం చెప్పుకున్న రవి కుజ బుధ గురు, క్షమించాలి, రవి కుజ శని రాహుకేతువులు, ఈ 5 పాపగ్రహాలు, 2 పాపగ్రహాలు, మిగతా సాత్విక గ్రహాలు అంటే 2కు మించి గ్రహాలు ఎక్కువ ఉంటే ఈ రాసుల్లో అవి పాపగ్రహాలు 2 ఉంటే, లేకపోతే మిగతా 3 గ్రహాలు ఉండి అందులో 2 పాపగ్రహాలు ఉన్నా చాలా వరకు ఈ దుస్వభావ రాసుల్లో పాపగ్రహాల వల్ల కూడా separation, డైవర్స్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఈ meenarasi మీనలగ్నంలో జన్మించిన వాళ్ళకి చాలా వరకు ఏంటంటే బుధుడు సప్తమాధిపతి కావడం వలన బుధుడు మీనంలోనే నీచిపడతాడనమాట. కాబట్టి మీన లగ్నం వాళ్ళని వీళ్ళు అవాయిడ్ చేయడం మంచిది. చాలా వరకు వీళ్ళకి బుధుడు మీనంలో ఉన్నప్పుడు మీన లగ్నం వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ చేసుకోకూడదు అనమాట. అంటే మీన లగ్నం వాళ్ళని అవాయిడ్ చేయమంటే ఏ రకంగా చెప్తున్నారని చాలామంది అంటారు. కానీ అదేంటంటే మీరు మీన రాశి అయి ఉండి మళ్ళీ మీన లగ్నం అయి ఉండి మళ్ళీ మీన రాశి వాళ్ళని చేసుకోకుండా ఉండడం చాలా చాలా మంచిది. ఇక దీంతో పాటు సింపుల్ కాంబినేషన్లు ఏంటంటే సప్తమంలో గనక మీకు సప్తమంలో గనక రవి శుక్రులు ఉండి, సప్తమంలో రవి శుక్రులు ఉండి ఈ రవి శుక్రుల్ని పాపగ్రహాలైన kujudu కానీ శని కానీ రాహు కానీ ketuvu కానీ చూసినా చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే దీంతో పాటు శుక్రచంద్రులు, రవి కాకుండా చంద్ర శుక్రులు ఉండి సప్తమ స్థానంలో ఈ వీళ్ళని, ఎందుకంటే 2 సాత్విక గ్రహాలు, వీళ్ళని kujudu కానీ శని కానీ రాహు కానీ కేతు కానీ చేస్తే చాలా వరకు భార్యాభర్తలు డైవర్స్ అయినా ఒకైనా సపరేట్గా ఉండడం, ఆ పెళ్లిలో సంతోషం లేకుండా ఉండడం, కొంతవరకు నరకంగా ఉండడం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ ఇబ్బంది నుంచి బయటపడడానికి remidies ఏంటంటే, ఇప్పుడు ఏంటంటే వివాహం అనేది క్యాస్టు లేకపోతే స్థాయి ఇవి చూసుకుని చేయడం కరెక్టా కాదా అనేది మనం డిసైడ్ చేసేంత వాళ్ళం కాదు. కానీ కొంతవరకు ఏంటంటే ఆ వ్యక్తులు మధ్య అవగాహన ఉన్నాక వివాహం చేయడం చాలా చాలా మంచిదన్నమాట. అంతేగాని వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకుని వివాహం మన వాళ్ళని చేసుకోవాలని చెప్పి చేసుకోవడం, వాళ్ళని రకరకాల వాళ్ళదే తప్పు అని చెప్పి బాగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇలాంటివి ఎక్కువైపోతున్నాయి అన్నమాట. అదొకటైతే, రెండోది ఏంటంటే కొంతవరకు భర్త అప్పుడప్పుడు అంటే marriage వరకు అతను అల్లరిచిల్లరగా కొంచెం తిరగడం, marriage అవగానే ఒక్కసారిగా అతనిలో పర్ఫెక్ట్నెస్ అనేది ఎక్స్పెక్ట్ చేయడం వలన చాలా వరకు divorce అవుతుంది అనమాట. అతను ఫైనాన్షియల్గా కొంత సెట్ అవ్వడానికి టైం అవ్వకుండా, ఒక బాబు పాప పుట్టే వరకు టైం అవ్వకుండా అతను సరిగ్గా లేడనో అయ్యో ఉన్నాయనో ఇలాగనమాట చాలా వరకు గొడవలు చేసుకుని divorce అవ్వడం కూడా ఎక్కువ కారణం అవుతుంది. ఏదైనా భార్యకైనా సరే భర్తకైనా సరే ఒక సంవత్సరం 2 ఏళ్ళు టైం ఇస్తే వాళ్ళలో ఖచ్చితంగా మార్పు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా కొంతమందికి మారరు అనుకున్న వాళ్ళు ఏం చేయం కానీ కొంతవరకు వాళ్ళు ఫైనాన్షియల్గానో లేకపోతే అంటే మనిషి మంచోడు అయ్యి ఫైనాన్షియల్గా సరిగ్గా లేదు, ఉద్యోగం సరిగ్గా లేదు అనుకుంటే వాళ్ళ టైం బాగున్నప్పుడు ఖచ్చితంగా మళ్ళీ చేసే ఉద్యోగం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళడం వలన చాలా వరకు ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ అసలు ఈ వివాహం చేసుకునే ముందు ఖచ్చితంగా ఎలాంటి కాంబినేషన్లు ఏమైనా ఉంటే సెకండ్ marriage అవుతుందనే అనుమానం ఉన్నప్పుడు మన పెద్దలు సూచించిన కొన్ని శాస్త్రీయ పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని కొంతమంది చేయొచ్చని కొంతమంది చేయకూడదని ఇలా రకరకాలుగా చెప్తున్నారు కదా, వాటిని పట్టించుకోకుండా మీకు ఎవరైతే బాగా నమ్మకం ఉందో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతని చేత ఆ ప్రక్రియల్ని మీరు చేయించుకుంటే చాలా వరకు అది ఫస్ట్ దోషం కింద పోయి ఈ సెకండ్ marriage అయ్యే అవకాశం కానీ separation అయ్యే అవకాశం కానీ ఉండదన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే ఎప్పుడు కూడా మీకు గొడవలు వచ్చేస్తున్నాయి, సడన్గా ఏదో అయిపోతుంది అనుకున్నప్పుడు అప్పుడు దశ అంతర్దశ ఎప్పుడు కూడా మీకు ఈ కాంబినేషన్ ఉన్నప్పటికీ అవి కొంతవరకు ఓర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎన్నిళ్లలో నరకం చూపిస్తున్న భార్యలు ఉన్నారు, భర్తలు ఉన్నారు, అయినప్పటికీ సర్దుకుపోయి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. కానీ ఏంటంటే ఇవి పీక్ రావడం, బయటపడిపోవడం, వదిలేసుకోవడం ఇలాంటివి జరిగేది ఎప్పుడంటే చాలా వరకు పాపగ్రహాలు, మనం ఏదైతే రవి, కుజ, శని, రాహు, ketuvu అంటున్నామో ఆ గ్రహాల యొక్క దశలు అంతర్దశలు అనమాట. రాహు ఏ అంతర్దశలో అయినా, రాహు మహాదశలో అయినా, లేకపోతే కుజ అంతర్దశలో అయినా, కేతు అంతర్దశలో అయినా, గురువు శని అంతర్దశల్లో అయినా సరే ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ టైంలో దశ అంతర్దశలకి మీరు remidies చేసుకుంటే చాలా వరకు వీటి నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది.